మెదక్ జిల్లా నర్సాపూర్ పట్టణంలో బిజెపి ప్రెస్ మీట్లో భాగంగా జిల్లా అధ్యక్షులు గడ్డం శ్రీనివాస్, రాష్ట్ర కార్యవర్గ సభ్యులు మురళీ యాదవ్, జిల్లా ప్రధాన కార్యదర్శి సంగసాని సురేష్, రాజేందర్, బుచ్చేష్ యాదవ్, రమేష్ గౌడ్, రమణారావు వచ్చే పార్లమెంట్ ఎలక్షన్లో బీజేపీని గెలిపించాలని నరేంద్ర మోడీ 10 సంవత్సరాల హయాంలో రోడ్డు విస్తరణ పథకం, 370 ఆర్టికల్స్, రామ్ మందిర్ నిర్మాణం, వారణాసి శుద్ధీకరణ, మహిళలకు, వృద్ధులకు, రైతులకు కరోనా మూమెంట్లో వ్యాక్సిన్ ఇలాంటివి ఎన్నో కార్యక్రమాలు చేపట్టారు. ముందు ముందు పార్టీలకు అతీతంగా మోడీ ప్రధానమంత్రి కావాలని, ఆయన్ను గెలిపించాలని, బీజేపీకి ఓటేయాలని కోరారు.
2 మాసాలలో పార్లమెంట్ ఎలక్షన్స్ జరగబోతున్నాయి. ఈ ఎన్నికల్లో నరేంద్ర మోడీ గారిని మూడవసారి ప్రధానమంత్రిగా చూడడానికి సబ్బండ వర్గాలు కూడా కోరుకుంటున్నారు, ఆశిస్తూ ఉన్నారు. ఎందుకంటే గత 10 సంవత్సరాల్లో నరేంద్ర మోడీ గారు మన దేశానికి ప్రధానమంత్రి అయిన తర్వాత మన దేశాన్ని ప్రపంచంలో ఒక మంచి స్థానంలో నిలబెట్టడమే కాకుండా దేశ రక్షణ, భద్రత, ఆరోగ్యం, వైద్య రంగంలో, విద్యా రంగంలో, వ్యవసాయ రంగంలో, మహిళలకు సంబంధించి, యువకులకు సంబంధించి అనేకమైనటువంటి సంక్షేమ పథకాలు, 370 ఆర్టికల్ రద్దు, సర్జికల్ స్ట్రైకు, 500 సంవత్సరాలుగా హిందువుల ఆరాధ్య దైవమైనటువంటి శ్రీరాముని యొక్క జన్మస్థలం, వివిధ అంశాల్లో అందరి మన్ననలను కూడా పొందుతూ ఉన్నారు. అయోధ్యలో రామ జన్మభూమి ప్రాణ ప్రతిష్ఠ తర్వాత అక్కడ ముస్లిం సోదరులు కూడా దర్శనం చేసుకుంటా ఉన్నారు. ఎక్కడ ఎలాంటి వివాదం లేకుండా, ఎలాంటి ఘర్షణ లేకుండా సబ్బండ వర్గాల యొక్క ఏదైతే యొక్క అభివృద్ధి ఏకైక మార్గంగా నరేంద్ర మోడీ గారు మరి పనిచేస్తూ ఉన్నారు. వారు ప్రధానమంత్రి అవడానికి పూర్వం కాంగ్రెస్ పార్టీ కావచ్చు, ఇతర పార్టీలు అధికారంలో ఉన్నప్పుడు మన దేశ ప్రధాని ప్రపంచంలో ఏ దేశానికి వెళ్ళినా సముచిత స్థానం ఉండేది కాదు. మరి నరేంద్ర మోడీ గారు ప్రధానమంత్రి అయిన తర్వాత వారికి ఏ విధంగా గౌరవం లభిస్తుంది, ఏ విధంగా స్వాగతం పలుకుతూ ఉన్నారు, మరి మీడియా ద్వారా కానీ ప్రత్యక్షంగా కానీ మనం చూస్తూ ఉన్నాం. కరోనా సమయంలో ప్రపంచమంతా కూడా అతలాకుతలమైనటువంటి సందర్భంలో లాక్డౌన్ విధించాడు.
ఎవరు కూడా అడగకుండానే నిధులు ఇచ్చిండు నరేంద్ర మోడీ. రైల్వేలు కావచ్చు, ఇప్పుడు ఈ నర్సాపూర్ ఉన్నటువంటి ఈ హైవే, తర్వాత పాలమూరు టు ఎల్కతుర్తి హైవే కానీ, తర్వాత రైల్వేలు కానీ, మరి స్కైవేలు కానీ, అనేకమైనటువంటి సంక్షేమ పథకాలు మీరు చూస్తూ ఉన్నారు. గ్రామాల్లో గ్రామ పంచాయతీకి ఇచ్చినటువంటి నిధులు 14th finance, 15th finance కూడా మరి ఎప్పుడు గతంలో లేని విధంగా మరి ఫండ్స్ను ఇవ్వడం, ఆ ఫండ్ ద్వారానే ఆ గ్రామ పంచాయతీలు నడవడం, మరి ఆ ఫండ్ నుంచే వాళ్ళకు వేతనాలు కానీ ఎలక్ట్రిసిటీ బిల్లు కానీ మరి ఖర్చు చేయడం జరుగుతూ ఉన్నది. మీకు అందరికీ తెలుసు. కాబట్టి నరేంద్ర మోడీ గారిని మరొకసారి బలపరిచి మూడవసారి అధికారంలోకి మరి మనం కూర్చుండబెట్టినట్టయితే తప్పకుండా విశ్వగురువు మరి ఏదైతే మనం కలలు కంటున్నామో ప్రపంచంలోనే మరి విశ్వగురువుగా వికసిత భారత్ సంకల్ప యాత్రలో భాగంగా 2047 నాటికి ప్రపంచంలో మొట్టమొదటి స్థానంలో, అగ్రగామి స్థానంలో మనం ఉండబోతా ఉన్నాం అని తెలియడానికి సంతోషిస్తా ఉన్నాను.
75 ఏళ్ల స్వతంత్రంలో దేశంను ఆర్థికంగా అన్ని రంగాలలో ఐదో స్థానం నిలబెట్టిన ఘనత ఇవాళ మన దేశ ప్రధాని నరేంద్ర మోడీ గారు. ఏ రంగాన్ని తీసుకున్నా ఇవాళ ప్రపంచ దేశాలతో పోటీ పడే విధంగా, మహిళలను గౌరవించే విధంగా ప్రతి గ్రామంలో స్వచ్ఛ భారత్ టాయిలెట్స్ కట్టి ఉపాధి హామీకి బియ్యం ఇస్తూ విద్యారంగాన్ని, వైద్య రంగాన్ని ఇవాళ ముందుకు తీసుకుపోతూ ప్రపంచ దేశాలలోనే మన దేశం గుర్తించే విధంగా చేసిన ఘనత. ఇప్పుడే మా మిత్రులు జిల్లా అధ్యక్షులు చెప్పినట్టు రామమందిర నిర్మాణం కావచ్చు, నేషనల్ హైవేస్ కావచ్చు, పార్టీలకు అతీతంగా అన్ని రాష్ట్రాలను సమానంగా బడ్జెట్ డబ్బులు పెడుతూ ఇలా అన్ని రాష్ట్రాలను అభివృద్ధి పథంలో తీసుకుపోయి దేశ గౌరవాన్ని పెంచే నాయకుడు మళ్ళొకసారి మూడోసారి దేశ ప్రధానిగా ఉంటే, అన్నిటికంటే ముఖ్యం గత ప్రభుత్వాలలో కుంభకోణాలు ఉంటే, దోపిడీ విధానం ఉంటే, వాళ్ళ పార్టీలో ఉన్న వాళ్ళకే పనిచేస్తే, అట్లా కాకుండా దేశ ప్రజలందరూ కూడా నా ప్రజలే అనే విధంగా స్థానికంగా ప్రాంతీయ పార్టీలున్న దేశంలో ఉన్న భారతీయ జనతా పార్టీ నరేంద్ర మోడీ గారు అందరినీ సమానం చూస్తూ అన్ని రాష్ట్రాల అభివృద్ధిని ఆకాంక్షిస్తూ ముందుకు తీసుకుపోతుంది. గత ప్రభుత్వాలు చూస్తే కుంభకోణాలు, బోఫోర్స్ కుంభకోణం కానీ ఇట్లాంటి ఎన్నో ఉంటుండే. అవినీతికి దూరంగా ఒక మంచి పరిపాలన ఇవాళ వేరే దేశాలు కూడా సర్వేలలో మూడోసారి అత్యధిక మెజార్టీతోని దేశ ప్రధానిగా నరేంద్ర మోడీ గారే ఉంటారని రుజువు చేయడం జరిగింది. కాబట్టి ఓటర్ మహాశయులను అందరినీ కూడా మళ్ళొకసారి మేము విజ్ఞప్తి చేస్తున్నాం. గల్లీమే కోన్ బి రందో ఢిల్లీలో మోడీ రైనా అన్న అందరి నిదానం. పార్టీలకు అతీతంగా ఇలా దేశ రక్షణ కోసం, దేశ అభ్యున్నతి కోసం, దేశం అభివృద్ధి కోసం ప్రపంచ దేశాలలో గర్వించే విధంగా ఇలా విదేశాల అమెరికా, రష్యా, ముస్లిం కంట్రీ లాంటి దేశాలు కూడా ఇవాళ మన దేశ ప్రధాని అప్పుడు దూరంగా నిలబడి మాట్లాడే పరిస్థితి ఉంటే ఇలా కౌగులించుకొని భుజం మీద చేసుకొని మాట్లాడే పరిస్థితి. కాబట్టి మనం అందరం కూడా పార్టీలను పక్కబెట్టి నరేంద్ర మోడీ గారిని దేశ ప్రధానిగా ఉంచడానికి నర్సాపూర్ నియోజకవర్గం నుంచి, మెదక్ జిల్లా నుంచి తప్పకుండా మోడీ గారికి మా పార్లమెంట్ సభ్యుని పార్టీ టికెట్ ఎవరికి ఇచ్చినా మంచి మెజార్టీతో గెలిపించి మోడీ గారికి కానుకగా ఇచ్చి మళ్ళా ఇక్కడ కూడా అభివృద్ధికి మేమందరం కూడా పనిచేస్తామని, మేమందరం మొన్న ఎన్నికల పనిచేసిన దానికంటే ఇంకా అత్యధికంగా కష్టపడి పనిచేసి నరేంద్ర మోడీ గారి నాయకత్వాన్ని బలపరుస్తేందుకు పనిచేస్తామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాం. భారత్ మాతాకి.